హాయ్ అండి.
గ్లోరీ, మనకు పని లేదు ఈరోజు.
లేదు, జీరికలు కొడతాకి వెళ్దాం అనుకున్నాం కదా.
ఆ,
అది పొద్దున్న పొద్దున్నే వెళ్ళి సాయంత్రం దాకా కొట్టాలి. 300 కూడా పడతారు, 250 కూడా వస్తలేదు. కొట్టుకునే దాన్ని బట్టి అవి వస్తాయి మనకి. ఈ యాతన ఎందుకు, కూలి పనికి వెళ్ళి మధ్యాహ్నం కాలంకి వచ్చేవచ్చు అని ఇంకా ఇంకా చదివేసాను ఆ పని.
మరి ఎలాగా పని ఉందనుకుని నేను క్యారేజీ కూడా పెట్టుకొని వచ్చేసాను.
పెట్టు. ఇదిగో కుమారక్క రాలేదా? కుమారక్క కూడా వచ్చింది కదా, మరి ఏం చేస్తాం? ఆ పని చేద్దాం, చేయగలుగుతాం అని అంటే వెళ్దాం.
పని చేయగలుగుతాము కానీ
నేను పొద్దునైతే 5 గంటలకు లేసాను, మంచిగా వేసుకున్నా. నా కర్రీ వంకాయ కూర వండాను, గోపాలానికి క్యారేజీ పెట్టేశాను, నేను కూడా పెట్టుకున్నా.
నేను పచ్చడి చేసుకున్నాను నేను ఇవాళ.
మీరు వస్తారని చూస్తా.
నేను అన్నం వండేసాను, కూర వండేసాను, నేను బాక్స్ పెట్టేసుకున్నాను. కేకేస్తారని చూస్తాను.
ఏం కూర వండా?
నేను పప్పుచారు.
మనం ఎప్పుడు కూరలే చెప్పుకుంటున్నావా అనుకుంటారక్క అత్తమాలను.
పప్పుచారు అయితే ఇవాళ పని మిస్ అయితే బట్టలు
మరి మన పని మరి పొద్దున్నే లేచి వంట చేసుకుని ఇంటికాడ పని చూసుకుని పనికి వెళ్ళడమే కదా అక్క రొటీన్గా. మనకి ఏం పని ఉంది ఇంకా?
అదే
ఇంటికాడ ఉంటే ఎవ్వరు ఒక్క రూపాయి ఇవ్వరు మనకి.
ఎవరిస్తారు?
ఇస్తారు అసలు?
ఎవరిస్తారో మనం కష్టపడి తెచ్చుకుని కట్టుకో.
ఎవ్వరు ఇవ్వరు. అలా కూడా నాగలేకుండా కష్టపడినా కూడా ఇంటికాడ కూర్చుని అమ్మలెక్కలు ఎలా కష్టపడుతున్నారు అలా కష్టపడుతున్నారు అని చెప్పుకుంటూ వాళ్ళ పనిలోకి రాలేరు, ఇల్లు కూడా మాటలు అంటూ ఉంటారు.
అలాగే ఎన్ని మాటలు ఎవరి అలాగే ఉంటాయి మాటలు. మనం ఏం చేస్తున్నామో, ఏ పని చేస్తున్నామో ఏంటో అది దేవుడికే తెలుసు.
పనిలోకి వెళ్ళేవాడికి అసలు ఇంటికాడ ఉండబుద్ది అవ్వదు కదా.
ఉండబుద్ధి అవ్వదా లేదని మళ్ళీ వచ్చావు నీ దగ్గరికి. సరే చట్నీ.
వెళ్తే హాల్ రేపు వెళ్దామే మెసేజ్.
అలాగే రేపే వెళ్దాం. వాళ్ళేళ్ళు అనుకుంటారని అంటున్నావు. వాళ్ళ మనం సీట్ కట్టుకోవాలి. వారానికి సీటు కట్టుకోవాలి. డబ్బులు వాళ్ళు ఇస్తారు మనకి.
ఎందుకు ఇస్తారో మనకి ఇస్తారా ఎవరన్నా?
ఇల్లు కట్టుకొని ఇన్ని అప్పులై ఉన్నాం అమ్మ, ఇగోండి తీసుకోండి అమ్మ, మీ బాకీలు కట్టుకోండి అని అంటారా?
ఇంత కష్టపడి ఇంత ఇలా ఇల్లు కట్టుకున్నా ఒక్క రూపాయి ఇవ్వండి అన్నా కూడా ఎవరెవరు కష్టపడితేనే కదా మనం ఏదైనా సాధించగలుగుతాం, ఏదైనా అనుకునేది.
అంతే కదా, మనకు అవసరం కాబట్టి పనికి వెళ్ళాలి,
వెళ్ళాలి, తప్పదు.
ఇల్లు కట్టుకున్నాను కదా, ఇల్లు కట్టుకున్నాను మరి సీట్లు ఉన్నాయి కదా, సీట్లు తీర్చుకోవాలి కదా ఏదో ఒకటి చేస్తాను.
తీర్చుకోవాలిగా.
ఏమో కానీ డ్వాక్రా వచ్చేపటికి గుండెకాయలు దడదడ అంటున్నాయి.
ఆ, అది ఫస్ట్ తారీఖు వచ్చేటప్పటికి అదో భయం. 4-5 ఏళ్ళు 5-5 ఏళ్ళు కట్టుకోవాలి డ్వాక్రాలు.
డ్వాక్రా వచ్చి మాది ఎంత, మా డ్వాక్రా తెలిసి ఎంత తెలుసు? 6,000 మాది.
మాది 4100.
మాది 4100, మాది 4100
మీది
మాది 4100 కట్టుకోవాలిగా. మనకి ఈ డ్వాక్రాలకి ఇస్తారా?
కట్టుకోవాలి.
ఒక రూపాయి ఇస్తారా ఎవరన్నా?
ఎవరిస్తారు?
ఎవరో ఎవరు
వాళ్ళు ఇప్పుడు ఈ రోజుల్లో అయితే డబ్బులు ఉన్నా కానీ ఎవరో అప్పు అడిగిన ఇత్తలే.
ఇస్తలేదు అసలు.
చాలా అసలు ఇంట్లో గడితమే చాలా కష్టంగా ఉంది.
అందుకనే కష్టపడాలి, ఏదైనా తీర్చుకోవాలి మనం.